హాయ్ ఫ్రెండ్స్, ఒక ఊరు, ఒక కాలనీ, వందల మంది ప్రజలు అక్కడ జీవించారు. కానీ ఒక్క రోజు ఆ గ్రామం మొత్తం మాయమైపోయింది. తలుపులు తెరిచే ఉన్నాయి, బట్టలు అలాగే ఉన్నాయి, కానీ ఒక మనిషి కూడా కనిపించలేదు. ఇది కల కాదు, ఇది నిజం. అమెరికాలోని రోనోక్ దీవి రహస్యం ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని మిస్టరీ. 1587లో ఇంగ్లాండ్ నుండి వచ్చిన 115 మంది కాలనిస్టులు అమెరికాలోని రోనోక్ దీవిలో ఒక గ్రామం స్థాపించారు. జాన్ వైట్ అనే నాయకుడు వారిని నడిపించాడు. కొద్ది రోజుల తర్వాత సరుకులు తెచ్చుకోవడానికి అతను ఇంగ్లాండ్ కు వెళ్ళాడు. కానీ అక్కడ యుద్ధం జరుగుతూ ఉండడంతో తిరిగి రావడానికి 3 సంవత్సరాలు పట్టింది. 1590లో చివరికి జాన్ వైట్ తిరిగి రొనోక్ కి వచ్చాడు. కానీ అక్కడ ఎదురైన దృశ్యం భయంకరంగా ఉంది. మొత్తం గ్రామం ఖాళీ, ప్రజలు ఎక్కడికో మాయమైపోయారు. మిగిలింది ఒక్క పదం మాత్రమే. ఒక చెట్టు పైన చెక్కిన క్రోటోన్ అనే రహస్య పదం. ఆ కాలనీ ప్రజలకు ఏమైంది? వాళ్ళు శత్రువుల దాడికి గురయ్యారా? లేదా ఆకలితో మరణించారా? లేదా వేరే తెగలతో కలిసిపోయారా? ఎన్ని అనుమానాలు వచ్చినా ఆ 115 మంది ఎక్కడికి పోయారన్న నిజమైన సమాధానం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఈ రహస్యాన్ని చరిత్రలోనే the lost colony mystery అంటారు. ఇది చరిత్రలోనే అతిపెద్ద అదృశ్య సంఘటనల్లో ఒకటి. మీకు ఏమనిపిస్తుంది? రోనోక్ ప్రజలకు నిజంగా ఏమై ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి మిస్టరీ స్టోరీస్ తెలుగులో చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.